ఏదో ఒక బుక్ పట్టుకొని నాలుగు శ్లోకాలు పట్టుకొని విమర్శిస్తుంటారు ఈ స్వయం ప్రకటితం మేధావులు ఏ శ్లోకాన్ని విమర్శించాలనుకున్నా అది అవైదికం అయి ఉండకూడదు ఆ శ్లోక అనేది వేదాల నుంచి కాంట్రాక్ట్ అవ్వకూడదు వేదాలు తెలియాలంటే ముందుగా ఫౌండేషన్ ఆఫ్ సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు శృతి స్మృతి పురాణం ఇతిహాసం ఆగమం సిద్ధాంతం అందులో శృతి అంటే నాలుగు వేదాలు ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్మన వేదం అందులో ఒక్క వేదం చదువుకోవాలంటే పదమూడు సంవత్సరాలు పడుతుంది నాలుగు వేదాలు చదువుకోవాలంటే యాభై నాలుగు సంవత్సరాలు పడుతుంది నైష్ఠిక బ్రహ్మచర్యం లేదా దాన్ని సపోర్ట్ చేసే వేదాంగం శిక్ష వ్యాకరణం చంద్రత జ్యోతిష కల్ప అనే ఆరు వేదాంగాలు తెలుసుండాలి లేదా దాన్ని సపోర్ట్ చేసే నాలుగు ఉపవేదాలైన ఉండాలి ఆయుర్వేదం ధనుర్వేదం గాంధర్వ వేదం అర్థశాస్త్రం మీకు పద్దెనిమిది స్మృతులు ఉండాలి పద్దెనిమిది పురాణాలు ఉండాలి అద్భయం పద్భయం చైవ పత్రయం బతష్కయే అనాపలింగ పుష్కాణం మార్కండేయ పురాణం పురాణం భగవత పురాణం భవిష్య పురాణం బ్రహ్మాండ పురాణం బ్రహ్మ పురాణం బ్రహ్మ వైవర్త పురాణం విష్ణు పురాణం పురాణం వామన పురాణం వాయు పురాణం అగ్ని పురాణం నారద పురాణం లింగ పురాణం గరుడ పురాణం పురాణం స్కాంద పురాణం ఒక స్కాంద పురాణంలోనే లక్ష శ్లోకాలు ఉంటాయి అది చదవాలంటే ఇలా లైఫ్ టైం జరగదు మళ్ళీ మాట్లాడతారు అండ్ పురాణాలనేది ఫిలాసాఫికల్గా ఉంటాయి దాన్ని డైరెక్ట్ గా మెసేజ్ ఉండదు సో అది తెలియాలంటే ఒక గురువు సహాయం అవసరం వితౌట్ హ్యావింగ్ నాలెడ్జ్ ఆర్ క్వాలిఫికేషన్ ఇన్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ హౌ డూ ఎక్స్పెక్ట్ టు అండర్స్టాండ్ ద రాకెట్ సైన్స్ నువ్వు చదివి రీసెర్చ్ చేసి ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేసి ఎన్ రిజల్ట్ చూస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది రాకెట్ సైన్స్ అంటే ఏంటో మీరు శాస్త్రం గురించి తెలుసుకోవాలి అందులో డెబ్బై ఏడు శక్తి ఉంటాయి అంటే అమ్మవారి గుళ్ళకు అలానే కడతారు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలు ఉంటాయి అంటే శివుడి గుళ్ళు అలానే కడతారు నూట ఎనిమిది వైష్ణవ ఆగమాలు ఉంటాయి అందులో అంటే విష్ణువు సంబంధించిన గుళ్ళన్ని అలానే కడతారు గుడి కట్టేటప్పుడు అందులో ప్రాకారాలు శిల్పం గోపురం ప్రజస్తంభం బలిపీఠం మూల విరాట్ ఈ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ అన్ని ఈ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్స్ అన్ని ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తారు ఆగమ శాస్త్రం ప్రకారమే చేస్తారు ఇవన్నీ రాయడానికి కనీసం పదివేల సంవత్సరాలైన ఉంటుంది నాట్ ప్రిసైస్లీ ఇవన్నీ చదివి అర్థం చేసుకొని డీకోడ్ చేసుకొని అనువయించుకోవాలంటే నువ్వు వంద జన్మలైతే సరిపోదు మీరు విమర్శించే విధానం ఏదైతుందో అది క్రిస్టియానిటీని విమర్శించవచ్చు ఎందుకంటే సర్వం బైబుల్లో ఉంటుంది వాళ్ళకి బైబిల్ని చూసి క్రిస్టియానిటీ విమర్శించవచ్చు అలాగే కురాన్ చూసి ఇస్లాం ని విమర్శించవచ్చు సనాతన ధర్మం అలా కాదు మిత్రమా అనంత వాహినిలా ప్రవహించే సాంప్రదాయ సనాతన ప్రవాహాన్ని ఎవరు ఆపలే